బోటిక్లోని వెరైటీ డిజైన్లను ప్రజలకు తెలియపరచాలనే ఉద్దేశంతోనే రాష్ట్రంలోనే మొదటిసారిగా నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో ఏర్పాటు చేయడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా బోటిక్ బ్రోచర్ను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ బోటిక్ డిజైన్ షో నిష్ణాతులైన వారి చేత నెల్లూరులో ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. బోటిక్లో ఎన్ని రకాలు ఉన్నాయనేది వివరించడం జరుగుతుందన్నారు. ఈ రంగంపై అవగాహన లేనటువంటి వారు ముందుకు దూసుకుపోతున్నారని, ట్రైనింగ్ తీసుకొని బోటిక్ రంగంపై ఎదుగుతున్న వారు వెనుకబడుతున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమాన్ని పలువురు బోటిక్ నిర్వాహకుల సహకారంతో ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. నేను ఏ ప్రోగ్రాం చేసినా మీ ద్వారాగా జ- ప్రజలకి తీసుకువెళ్తున్నందుకు చాలా thank you. And ఈరోజు వచ్చేసి మనం బొటిక్ డిజైనర్ షో అనేది ఒకటి కండక్ట్ చేస్తున్నాము. ఇంతకుముందు ఎప్పుడూ కూడా జరగంది మన ఏపీ వైజ్గా చూసుకున్నా కూడా. సో ఇలాంటి కార్యక్రమం మన ఏజే నుంచి నేను ప్రజెంటేషన్ ఇస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం ఎందుకు చేస్తున్నామంటే చాలామంది ప్యాషన్తో నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు, నేర్చుకోని వాళ్ళు ఉన్నారు, ఓన్ క్రియేటివ్తో వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరికీ ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా మా ముందుకు తీసుకువెళ్దామన్న ఆలోచనతో స్టార్ట్ చేయడం జరుగుతుంది. అండ్ దీనిలో ముఖ్యంగా మన నెల్లూరులో ఆ, చాలామంది చూసుకుంటే చాలా బొటిక్స్ ఉన్నాయి, డిజైనర్ స్టూడియోస్ అని ఉన్నాయి. కానీ అందరూ వెనకబడి ఉన్నారు. ఎవరైతే నేర్చుకున్నారో, నేర్చుకుని వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు అందరూ కూడా డిజైనర్ డిజైనర్ అని పెట్టుకున్నారు. సో మా అభి నా అభిప్రాయం ఏంటంటే నేర్చుకున్న వాళ్ళు వెనకబడి ఉన్నారు, నార్మల్గా ఉన్న వాళ్ళు ముందు వెళ్తున్నారు. సో ఇది ప్రజలకి నేను హండ్రెడ్ పర్సెంట్గా తెలియజే తెలియజేయాలి అని చెప్పేసి ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. అండ్ నాకు సపోర్ట్గా కొన్ని బొటిక్స్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనికి ముఖ్యంగా ఒక ఫోర్ రౌండ్స్ అని పెట్టాము. ఇది ఒక కాంపిటీషన్ పెట్టాము. ప్రజలకి తెలియాలి అసలు ట్రెడిషనల్ అంటే ఏంటి, వెస్ట్రన్ అంటే ఏంటి, ఇట్లాంటి వాటికి ఇండో వెస్ట్రన్ అంటే ఏంటి కంప్లీట్గా. సో దానికి ముఖ్య ఉద్దేశంగా మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాము. దీన్ని ప్రజలకు మీరు తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
హాయ్ అండి అందరికీ. నేను ఎస్పీ క్రియేషన్స్ నుంచి సిరి మాట్లాడుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ రవళి గారికి చాలా thanks అండి, ఇట్లాంటి ప్రోగ్రామ్ ఒకటి మన నెల్లూరులో కండక్ట్ చేస్తున్నందుకు. చాలా మందికి తెలీదు ఏంటి అసలు డిజైనింగ్ అంటే ఏంటి, విషయాలు ఏం తెలియదండి. కానీ దీన్ని ఒక ప్రోగ్రామ్గా క్రియేట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మన నెల్లూరులో ఇదే ఫస్ట్ టైం అండి జరగడము ఇట్లాంటి కాంటెస్ట్. ఇప్పటి వరకు అయితే బయట సిటీస్లో అలానే జరుగుతున్నాయి ఇవి.
Thank you.
చెప్పండి మేడం.
హలో అండి, నమస్తే అందరికీ. ఏజే ఈవెంట్స్ అండ్ సర్వీస్ వాళ్ళు ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. నా పేరు మృదుల, నేను మంగాస్ బొటిక్ నుంచి వచ్చాను. ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్న ఉద్దేశం ఏంటంటే, ఎవరు ఫార్వర్డ్ వెళ్తున్నారు, ఎవరు బ్యాక్వర్డ్ వెళ్తున్నారు అన్న దాన్ని ప్రొఫెషనల్ వేగా తీసుకెళ్తున్నారు. ఆ, ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ చేసి కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరూ I mean back ఉండిపోయారనమాట. Half of the knowledge ఉండి, I mean కొంచెం కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, బొటిక్స్ రన్ చేస్తున్న వాళ్ళందరూ ఫార్వర్డ్ వెళ్తున్నారు. సో దీనివల్ల ప్రజలకు అందరికి తెలియజేయటం ఏంటంటే, ఒక్కసారి మీరు ఈ ప్రోగ్రామ్కి వచ్చి విజిట్ చేశారంటే దీనికి ఎందువల్ల మీకు చేస్తున్నారు అనేది మీకు రీచ్ అవుతుంది. ఎవరు బెస్ట్గా చేయగలరు, ఎవరు మీకు ఎలా కావాలి అనేది తెలియజేయబడుతుంది.
అంటే నెల్లూరులో ఇదే ఫస్ట్ టైం మేడం? అచ్చా, నెల్లూరులో ఫస్ట్ టైం ఇది.
మన నెల్లూరులో ఫస్ట్ టైం ఇలాంటి షో కండక్ట్ చేస్తున్నారండి, బొటిక్స్ కాంటెస్ట్ అని.
ఇలాంటి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నాను. నాకు చిన్నప్పటి నుంచి ఫ్యాషన్ డిజైనింగ్ చేయడం అంటే చాలా ఇష్టము. నేను ఫ్యాషన్ డిజైనింగ్ చేసి ఇప్పుడు బొటిక్ పెట్టుకున్నాను. సో నేను చాలా ఎక్సైట్గా ఉన్నాను మీ ఇందులో పార్టిసిపేట్ చేయడానికి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. మీ టాలెంట్ మీరు ప్రూవ్ చేసుకోండి. Thank you.
అసలు ఎలా ఉండవు, ఏం చేస్తున్నావు?
ఏముంది సందాని, ఎండలు మండిపోతున్నాయి. ఇంట్లో వాళ్ళు ఏమంటే ఏసీ తెమ్మంటున్నారు. అల్లుడు కూడా ఇంటికి వస్తున్నాడు. ఆ పరిస్థితుల్లో ఎక్కడ కొందామని ఆలోచనతో ఆటో ఎక్కబోతున్నాను.
ఎందుకు వెంకటేశ్వర్లు నారాయణపేటలోని బజాజ్ కవిత బజాజ్ బజాజ్ ఎలక్ట్రిక్ వ్యాపారాలు అన్ని టీవీలు టీవీలు అన్నీ ఇక్కడే నారాయణపేటలో బజాజ్ కంపెనీలు నీకు అన్ని ఏసీలు ఇస్తున్నారు.
అన్ని ఏసీలు నాకు ఇప్పుడు దాకా తెలియదు సందాని. పోదబ్బా, ఏదో ఒకటి తీసుకుని వస్తా పద. పెద్ద షోరూమ్ మన ఊర్లో ఉందా? పద పోదబ్బా. మన ఊరు షాపులో ఇన్ని వస్తువులా, అన్ని రకాలు ఉన్నాయి కదా. ఇంకెక్కడికి పోవాల్సిన పని లేదే, మనం ఇక్కడే కొనుక్కోవాల్సిన, ఎదురు పోవాల్సిన పని లేదు మనం. మంచి మంచి ఏసీలు ఉన్నాయి, పెద్ద పెద్ద ఏసీలు కూడా ఉన్నాయా? దీని మండలేంటి?
ఇది five star A C, one one point five ton, five percent Ugadi offer ఉంది.
Construction ఎంత ఇస్తున్నారయ్యా? ముందు ఎంత కట్టాలా, తర్వాత ఎంత అప్పు ఇయ్యాలా?
బజాజ్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెల వాయిదాలు చొప్పున ఉంటుంది. మీరు ఎన్ని నెలలు పెట్టుకుంటారో దాన్ని బట్టి ఉంటుంది. స్పాట్ పేమెంట్ అయితే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఒకదాన్ని ఎల్జీ తీసుకుంటే బాగుంటుందయ్యా.
ఎల్జీ తీసుకోండి, బాగుంటుంది. ఫైవ్ స్టార్, కరెంట్ బిల్ కూడా తక్కువ వస్తుంది.
ఎల్జీ అయ్యా అంటే ఒకదాన్ని నాకు పార్సల్ ప్యాక్ చేయండి అయ్యా.
Okay, done.
ఏం ముజీబ్, ఎట్టున్నావు, ఎలా పోతున్నావు?
ఎక్కడికి పోవట్లేదు అసలు. మా ఆవిడ సెల్ ఫోన్ కొనాలని అడుగుతూ ఉంది. అదే ఏ కంపెనీ ఫోన్ కొనాలో ఎక్కడ కొనాలో అర్థం కావట్లేదు. అందుకని నెల్లూరుకి పోదాం అనుకుంటున్నాను. నెల్లూరు.
ఎందుకు ముజీబా, నారాయణ రెడ్డిపేటలో కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ పెట్టున్నారు.
ఆ,
అన్ని కంపెనీలు, అన్ని సెల్ ఫోన్లు సరసమైన ధరలకే లభిస్తున్నాయి.
ఆ,
పైగా ఇప్పుడు ఉగాది కూడా ఉంది, మంచి ఆఫర్ పెట్టున్నారు.
ఆ, ఆ.
ఒకసారి పోదాం ఆడికి, నేను వస్తా, పోదాం పా.
అవునా?
ఇదే కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ షోరూమ్.
ఇంత పెద్ద షోరూమ్ మనూర్లో ఉందా?
అవును.
వివోనా? వివో ఉంది, ఓప్పో ఉంది, ఎంఐ ఉంది, ఇకపోతే శాంసంగ్ ఉంది. మీకు ఏం కావాలంటే
రేట్లు
రేట్లు కూడా కంపెనీ బట్టి ఉంటుంది రేటు.
అన్ని రకాల సెల్ ఫోన్లు ఉన్నాయి, అన్ని కంపెనీలు.
అన్ని కంపెనీలు ఉన్నాయి. ఈఎంఐ కూడా ఉంటుంది, బజాజ్ ఈఎంఐ. డౌన్ పేమెంట్ కట్టుకుంటే నెల నెల వాయిదా పద్ధతిలో కట్టుకోవచ్చు ఉంది. దానికి ఫ్రీగా రింగ్ బాల్ కూడా గేమ్ సౌకర్యం ఉంది. దాంట్లో స్పెషల్ గిఫ్ట్ వస్తుంది.